ఇంతకుముందు వీడియోలో ద్వితీయ మనసులోని ప్రాపంచిక సమాచారం ప్లస్ కోరికలు కలిసి ఉన్న దానిని ఇంగ్లీష్ అక్షరం డితో పైన ఉన్న చిత్రపటంలో చూపించాను. అలాగే ఆ డిని రెండు భాగాలుగా అంటే డి వన్ మరియు డి టూగా విభజించి వాటిని వివరించడం జరిగింది. డి వన్ అంటే ద్వితీయ మనసులో ఉపరితలంలో ఉండే ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు. అలాగే డి టూ అంటే ద్వితీయ మనసులో అట్టడుగు పొరల్లో ఉండే ప్రాపంచిక సమాచారం ప్లస్ కోరికలు అని కూడా ఇంతకుముందు వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ ద్వితీయ మనసులోని డి వన్ అంటే ఉపరితల ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను కేవలం చదివి వాటిని ఆచరించకుండా ఉంటే జ్ఞానేంద్రియాల ద్వారా అంటే ఈ ద్వారా ప్రపంచం వైపు వెళ్ళవలసిన పని లేదు, అది పగటికల అంటారు అని తెలుసుకున్నాము. కానీ ఏబీసీ డి వన్లోని వాటిని చదివి పనులు చేయాలనుకుంటే మాత్రం అది జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచం వైపు వెళ్ళవలసి వస్తుంది. మెలకువలో ప్రాపంచిక ఆత్మకు ఈ రెండు స్థితులు ఉంటాయి. ప్రాపంచిక ఆత్మ ఎక్కువగా వాడని డి టూను అంటే ద్వితీయ మనసులోని అట్టడుగు పొరల్లోని ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను ఎప్పుడు చదువుతుంది, ఎందుకు చదువుతుంది, ఎప్పుడు విడిచిపెడుతుంది మరియు విడిచిపెడితే ఏమవుతుంది? రాత్రి నిద్రపోదామని అనుకున్నప్పుడు ఏబీసీ ఎఫ్ను విడిచి, తర్వాత ఈను విడిచి, తర్వాత డి వన్ అంటే ద్వితీయ మనసులోని ఉపరితల ప్రాపంచిక సమాచారం మరియు కోరికలను వదిలి డి టూలోకి ప్రవేశించి దానిని చదవడం మొదలుపెడుతుంది. ప్రాపంచిక ఆత్మ డి టూను చదువుతూ ఉంటే అది నిద్రలోని కల లేదా కలత నిద్ర. తర్వాత ఏబీసీ డి టూను చదవడం కూడా విడిచిపెడుతున్న సమయంలో అంటే అట్టడుగు జ్ఞాపకాలను ఒకటి తర్వాత మరొకటి విడిచిపెడుతున్న సమయంలో అహం అంటే సి చేసే పని కూడా ఏమీ ఉండదు కాబట్టి దానిని కూడా విడిచిపెట్టి ఏబీసీ ఏబీగా మారిపోతుంది. అలా మారిన తర్వాత బి యొక్క అవసరం కూడా లేక ఏ ప్లస్ బి కూడా ఏగా మారిపోతుంది. అంటే ఆత్మ ప్రాథమిక మనసును కూడా చదవడం మానేస్తుంది. అదే ఆత్మ పరిశుద్ధమైన శక్తి స్వరూపంగా ఉండిపోవడం లేదా అదే ఆత్మ పరమాత్మగా మారడం. అదే శరీరానికి గాఢ నిద్ర, అదే శరీరానికి తాత్కాలిక మరణం. గాఢ నిద్రలో ఏకు ఏమవుతుంది? చేస్తున్న పనులతో ఉదయం నుండి రాత్రి వరకు పోగొట్టుకునే శక్తిని ఆత్మ తిరిగి గాఢ నిద్రలో తిన్న ఆహారం నుంచి పొందుతుంది. గాఢ నిద్ర తర్వాత ఏమవుతుంది? గాఢ నిద్ర నుండి లేస్తున్న ఏ మొదట బిని, తర్వాత సిని, తర్వాత డి టూ, తర్వాత డి వన్ని పట్టుకొని అయితే డి వన్ని చదువుతూ ఉండిపోవడమో లేదా దాని ద్వారా ఈ మరియు ఎఫ్లతో కలిసి పనులు చేయడమో జరుగుతుంది. ఇది గాఢ నిద్ర నుండి ఆత్మ మెలకువలకు వచ్చే వరుస క్రమం.
ఆత్మ ప్రాథమిక మనసు ద్వారా ద్వితీయ మనసులోని అహం అనే భావాన్ని పొందిన తరువాతే మనసులోని ఇతర ఆలోచనలను కానీ కోరికలను కానీ పట్టుకొని ప్రపంచాన్ని కలుస్తుంది. అహం అనే భావాన్ని పట్టుకోవడం ఎలా ఉంటుందంటే ఉద్యోగంలో చేరిన వ్యక్తి ఉద్యోగ ధర్మానికి అతుక్కున్నట్లు ఉంటుంది. అందరికీ రోజుకి ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుంది. రోజులో చేసే పనుల సంఖ్య పెరిగితే ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ తాను చేసే పనుల వేగం పెంచవలసి వస్తుంది. అలా పనులు మరియు పనుల వేగం పెంచుకుంటూ పోతే అది ఆదుర్దాను, ఒత్తిడిని అనుభవిస్తుంది. ఆ తొందరపాటుతో చేసే పనులలో పొరపాట్లు జరిగి పనులలో ఓడిపోవడం జరుగుతుంది. ఆదుర్దాతో చంచలత్వానికి అలవాటు పడడం జరుగుతుంది. అందువల్ల ఓటమి కలుగుతుంది. మరియు ఓటమితో ఆత్మకు ఆత్మన్యూనతా భావం వస్తుంది.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.